Siddipet జిల్లా మద్దూరు మండలంలో గుర్తు తెలియని దుండగులు హల్చల్ చేశారు. నర్సారాయిపల్లి గ్రామంలోని బెల్ట్ షాప్ యాజమానిపై దాడి చేసి బంగారం నగదు దొంగిలించారు. బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న ఎల్లా వెంకటేష్ దంపతుల వద్దకు నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మద్యం కావాలని వచ్చి వారిపై దాడి చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలంలో సీసీ ఫుటేజ్ ను పరిశీలించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
వాళ్ళని ఎల్లగొట్టుకో అని చెప్పిన. చెప్పంగానే ఏం చేసి నేను పోయిండు, డోర్ తీసిండు అన్నాడు. ఈ కొంట వండి ఇస్తానన్నాడు. అంటే కొంట పోతాం ఇవి అన్నాడు, ఇచ్చిండు. ఇయ్యంగానే ఏం చేసిండు, మేము ఈయన కూర్చుంటాం జర్ష అనగానే నాకు చెవున పడ్డది. ఈ రాత్రి పూట మీరు ఎవ్వరు మీరు కూర్చోవద్దు, మా ఇంట్లో ఈయన మంచిగా లేడు, నాకు ఇవన్నీ నడవాయి, మీరు పోతేనే పోన్లే, లేకుంటే నా బీరు నాకు ఇవ్వండి అని చేతులకెళ్ళి బీరు గుంజుకున్నా. నేను గుంజుకొని ఫ్రిడ్జ్లో పెడతాను. నేను ఫ్రిడ్జ్ కాడికి పోయినా ఇంకా పెడతలేను, ఇట్లా పెడితేనే ఉన్నా. ఆ వచ్చిండు ఆయనతో నన్ను ఇట్లా మూసిండు, ఈయనను ఇంకోడు మూసిండు, ఈయన ఇంట్లో గుంజుకొచ్చిండు. ఇక మూయంగానే మూసిండు, అంత కింద పడేసిండు. ఇక పడేసి ఇది అంతా నోట్లోకి వచ్చిండు. ఇక నోట్లో అరిస్తే చంపుతా నేను, అరిస్తే చంపుతాను వరకే నాకు చల్ల చెమటలు వచ్చి కళ్ళ చీకటి వచ్చినట్టు అడితే ఆయన తీసి తీసేసుకున్నాడు బంగారు నల్ల పూసల దండ పూసల దండ తీసేసుకొని ఇక ఇటు అటు కుదురుతాడు కుదురుతాడు.
ఈ కళ్ళు చీకటి వచ్చినట్టు అయిపోయినట్టు.
కొద్దిగా మేలుకొచ్చింది, పైసలు ఉన్నాయి అమ్మ అని. ఈయన ఈయన అరుపుని వచ్చింది ఫస్ట్. అయ్యో మా ఆయన ఏం చేయకుండా దండం పెడతా కాలు మొక్కుతా, ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, జ్వరం మంచిగా లేదు, నేను మీకు పైసలు కావాలంటే పదహారు వేలు నా ఇంట్లో ఉన్నాయి, నేను ఇస్తాను, నన్ను ఏమనకుంది బిడ్డ, జర దండం పెడతా, నా కొడుకు అటువంటి వాళ్ళు అని అని తీసుకొచ్చిన. నన్ను ఇట్లా పట్టుకొని వచ్చిండు, అర్థదేమో అని పట్టుకొని వచ్చినాక ఈడికి వచ్చినాక డబ్బా ముందర పెట్టినా తీసుకున్నారు. వచ్చుడితోటే ఏం చేసిండు, ఈయనను అందులో గొల్లెం వేసిండు బెడ్రూమ్లో. ఈయన తలుపులు గుజ్జుతా ఉన్నాడు. ఇక నన్ను ఏం చేసిండు, ఇక పైసలు తీసుకున్నాడు కదా, ఇక ఆయన నాకు ఇక సప్పుడు నేను ఏమనలేదు. ఇక వాడు ఏదేదో అన్నాడు. అంటే నేను ఉన్నాను, నా నా కొడుకు కట్ట రెండు ఏళ్ళు మూడేళ్ళు చిన్నోడు, నా తెరువు రావద్దు బిడ్డ, ఒక మీకు ఒక తల్లిని నేను, నా తెరువు రావద్దు బిడ్డ బాంచను కాలు మొక్కుతాను, రెండు కాళ్ళు మొక్కిన. మొక్కంగానే ఇక బక్కటోడు ఆ మాస్క్ వేసినోడు వెనక జరిగిండు. వీడు వీడు ఏం చేసిండు, వీడు మస్తు లావటోడు ఉన్నాడు. ఇక ఆయనతో మళ్ళీ బీరో మీద ఆలోచన వచ్చింది, ఏం పాడు మళ్ళా బెడ్రూమ్ తీసిండు, నువ్వు బీరో తాళాలు తీయని అంటాడట. ఈయన తీసిండు, ఈయన తీస్తాడేమో ఇక నేనేం చేసిన చంపుతానబట్టే అని నేను దబ్బ దబ్బ ఇటు ఉరికిన. ఉరికి కాపలది గోడు ఉన్నది జరిసిన ఆడ దుంకుతా అనుకున్నా, దుంకరాలే. ఇక ఆయన గడ్డిలో నతికిన పోయి నతకంగానే అయ్యా ఇదంతా ఎట్లా ఉందో అనుకున్నారు. ఆ ఉన్న పైసలు అరవై ఆరు వేలు లెక్క వచ్చింది. ఆ పైసలు ఎత్తుకున్నారు, అవతల పడ్డారు. ఆ బండి సపరేట్ రాగానే నేను బయటకు వచ్చిన. ఇక బయటకు వచ్చే వరకు పోయింలే అని.